ఇప్పుడు వచ్చేది శ్రావణ మాసం కాబట్టి ప్రతి ఇంట్లో పూజలు వ్రతాలు చేస్తుంటారు. అలా చేసుకున్నప్పుడు మనం వాయనానికి రకరకాల వస్తువులు తాంబూలంలో పెట్టిస్తుంటాం కదా. సో అలాంటప్పుడు ఇలాంటి చిన్న చిన్న వస్తువులు ఇస్తే మనకు ఈజీ అవుతుంది, వాళ్ళకు కూడా ఎప్పుడు గుర్తుండిపోతుంది కదా. అలా ఇలా వెనస్డే మార్కెట్ అండి. ఇది సఫిల్గూడలో ఉంటుంది. ప్రతి వెనస్డే అవుతుంది. ఇక్కడ చాలామంది చిన్న చిన్న వస్తువులు తీసుకుంటున్నారు. ఎందుకని అడిగితే శ్రావణ మాసం కాబట్టి వాయనంలో ఇస్తాం ఇది అని అన్నారు. ఇక్కడ బ్రాసి ఉన్నాయి, రాగి, స్టీల్ ఉన్నాయండి. సో చూసారు కదా, ఈ జగ్గులు కూడా తీసుకున్నారు. ఒక ఆమె అయితే పది జగ్గులు తీసుకుంది. ఎందుకండి అంటే నేను పదకొండు మందికి ఇస్తానండి, అందుకే తీసుకున్నాను అని చెప్తుంది. చిన్న చిన్న బకెట్లు కూడా దీంట్లో పెట్టి ఇస్తారంట. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మనకు చిన్న చిన్నవి కూడా ఉన్నాయి. బ్రాసి ఉన్నాయి, కాపరి ఉన్నాయి, స్టీల్ ఉన్నాయి, వుడ్ ఉన్నాయి. ఇక్కడ బ్రాసి వచ్చేసి ట్వంటీ రూపీస్, థర్టీ రూపీస్ ఉన్నాయి. చూసారు కదా, జగ్గులు బకెట్లు కూడా ఉన్నాయి. ఇక్కడ కాపర్ కూడా ఉన్నాయండి. పెద్ద కాపర్ చెంబులు కూడా ఉన్నాయి. బ్యాక్ తీసాడు. చూసారు కదా, వుడ్ వస్తువులు, ప్లాస్టిక్ వస్తువులు ఉన్నాయి. ఇక్కడ ఇవి బౌల్స్ వచ్చేసి ట్వంటీ రూపీస్ ఉన్నాయి, ten rupees, ten rupees quality తక్కువ ఉన్నాయి. ట్వంటీ రూపీస్ ఓకే అండి. థర్టీ రూపీస్ స్టాండర్డ్గా ఉన్నాయి. చూసారు కదా, అదేవిధంగా జల్లీలు కూడా ఉన్నాయి. స్పూన్స్ అండి, ఇది హండ్రెడ్ రూపీస్ స్పూన్స్ డజన్ ఉన్నాయి. చాలా స్టాండర్డ్ ఉన్నాయి. దీంట్లో ఫిఫ్టీ రూపీస్ ఉన్నాయి. చిన్న సైజులో ఉన్నాయి, కొంచెం క్వాలిటీ తక్కువ ఉన్నాయి. ఇంకా థర్టీ రూపీస్ ఉన్నాయి, ఇంకా చాలా పల్చగా ఉన్నాయి. సో ఫ్రెండ్స్ మనమైతే చూసి తీసుకోవాలి. మనం ఇలాంటి వాళ్ళకు మనం వీళ్ళ దగ్గర తీసుకుంటే మనకు వీళ్ళకి కూడా ఉపాధి ఇచ్చినట్టు అవుతుంది. అంటే మంచి బిజినెస్ అవుతుంది. అంటే పెద్ద పెద్ద షాప్లోకి వెళ్తే మన వాళ్ళు అన్నంత పెట్టి తీసుకోవాలి. మనం ఇలా తీసుకుంటే మన ఇష్టం ఉన్న వస్తువులు తక్కువ క్వాలిటీలో తక్కువ రేట్లో తీసుకోవచ్చు అన్నమాట. మనకి ఇలాంటి వస్తువుల్ని ఇక్కడైతే టిఫిన్ బాక్సులు తీసుకుంటాను, మా పిల్లలకి వాడుతున్నాను. ఎందుకంటే వాళ్ళు పోగొట్టిన మనకు పర్వాలేదు అనిపిస్తుంది, ఎందుకంటే తక్కువ కాస్ట్. అలా అని చీప్ ఏమి ఉండవు, మామూలుగా ఉంటాయి. ఇంకా టిఫిన్ బాక్సులు పర్వాలేదండి, నేను ప్రతి ఇయర్ రెండు మూడు సార్లు కొంటాను. అదేవిధంగా జల్లీలు కూడా ఉన్నాయి. చూసారు కదా, ఇక్కడ ప్లేట్లు కూడా చాలా బాగున్నాయి. బౌల్స్ అండి, ఈ స్టీల్ బౌల్ వచ్చేసి థర్టీ రూపీస్. ఇందులో ట్వంటీ ఉన్నాయి, ఫిఫ్టీ ఉంది, హండ్రెడ్ ఉంది. సో మనం ఇలా పూజలో వచ్చే వాళ్ళకు మనం వాయనంగా ఇస్తే బాగుంటుంది, వాళ్ళకి ఎప్పుడు గుర్తుంటుంది. అదేవిధంగా మనీ బాక్సులు అండి, పిల్లలు మనం హుండీలో వేసుకొని డబ్బులు వేసుకొని దాచిపెడతారు కదా, అలాంటి హుండీలు కూడా ఉన్నాయి. అదేవిధంగా పప్పు దువ్వాలు కూడా ఉన్నాయండి, ప్లాస్టిక్ కూడా ఉన్నాయి, హాట్ బాక్సులు ఉన్నాయి. ఫ్రెండ్స్ ఎవరన్నా అటు సైడ్ వెళ్తే ఒకసారి చూడండి. సఫిల్గూడ భరత్ నగర్ మా భరత్ నగర్ వెజిటేబుల్ మార్కెట్ అండి. ప్రతి బుధవారం ఉంటుంది. ఫ్రెండ్స్ మీరు కనుక వెళ్తే అటు సైడ్ ఒకసారి చూడండి, నచ్చితే తీసుకోండి. బకెట్లు అయితే చాలా బాగున్నాయండి. వాటర్ జగ్గులు కూడా బాగున్నాయి. చూసారు కదా, ఒక ఆమె అయితే టెన్ తీసుకుంది, ఎందుకంటే పసుబొట్టుకు అని చెప్పి. అలా చాలామంది పదకొండు, ఇరవై ఒకటి, నలభై ఒకటి ప్లేట్లు అలా తీసుకున్నారు. సో అలాంటివి ఏంటంటే పది తీసుకున్నా కానీ టెన్ రూపీస్ ఒక టూ హండ్రెడ్లో అయిపోతుంది. అదే షాప్కి వెళ్తే చాలా అవుతుంది కదా. చూసారుగా, మనం కూడా వీళ్ళకి బిజినెస్ అవుతుంది అనేసి చ ఉన్నాయి. కడాయిలు కూడా బాగున్నాయండి. ఇందులో కూడా రెండు మూడు రకాల క్వాలిటీలు ఉన్నాయి, మనం చూసి తీసుకోవాలన్నమాట. స్పూన్స్ కూడా చాలా బాగున్నాయి. మీరు కనుక ఒకసారి వెళ్తే ట్రై చేయండి. ఈ వీడియో కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.